ఇంట్లో నుండి బయటకు అడుగుపెట్టింది మొదలు తిరిగి ఇల్లు చేరేది నమ్మకం లేకుండా పోయింది. వాహనంపై బయలుదేరితే ఈ నమ్మకం మరింత సన్నగిల్లుతోంది. జనాభాకు అనుగుణంగా జరగని రహదారుల విస్తరణ, నిబంధనలు పాటించని వాహనదారుల నిర్లక్ష్యం వెరసి చాలామంది ప్రయాణాలు విషాదంగా ముగిస్తున్నాయి. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ప్రత్యేక కథనం.
ఒకవైపు మనం సరైన దారిలోనే వెళుతున్నా అవతలి వ్యక్తుల నిర్లక్ష్యం కారణంగా ప్రాణాలు కోల్పోతున్న వారే అధికమని సర్వేలు నివేదిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రహదారి భద్రతకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత నెలలో మొట్టమొదటిసారి తలపెట్టిన రహదారి భద్రతా మాసోత్సవాల ముందు కర్ణాటకలో చోటు చేసుకున్న పెను ప్రమాదం 13 మంది బాల్య స్నేహితురాళ్లను బలిగొనగా, ఆ తరువాత 4 రోజులకే గుజరాత్లో రోడ్డు పక్కన నిద్రిస్తున్న వలస కూలీలపై దూసుకువెళ్లిన మృత్యు శకటం 15 మంది ఉసురు తీసేసింది. దాని వెన్నంటే పశ్చిమ బెంగాల్ జల్పాయిగుడిలో 14 మంది, ఆ మర్నాడే నల్గొండ జిల్లాలో 9 మంది రహదారుల నెత్తుటి దాహానికి బలైపోయిన వైనం గుండెల్ని మెలిపెడుతోంది. ఇవన్నీ జనం మనసుల నుండి మరిచిపోకముందే సంక్రాంతి పండుగ ముగిసిన తెల్లారే శనివారం రోజు సూర్యాపేట జిల్లా అరవపల్లి మండల శివారులో జరిగిన ప్రమాదంలో ఇద్దరు ప్రభుత్వ ఉపాధ్యాయులు మృతి చెందగా, మరో ఇద్దరు ఉపాధ్యాయులు తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతుండడం వారి కుటుంబ సభ్యులనే కాక ఎంతో మందిని దుఃఖ సాగరంలో ముంచెత్తింది. రోజూ సగటున 415 మంది మృత్యువాత పడి ఏటా 3.5 లక్షల మంది వికలాంగులు కావడానికి రోడ్డు ప్రమాదాలే కారణమవుతున్నట్లు గణాంకాలు సూచిస్తున్నాయి. ప్రపంచవ్యాప్త వాహన సంఖ్యలో కేవలం 1% ఉన్న ఇండియా 6% ప్రమాదాలకు, ఏకాఏకి 11% మరణాలకు నెలవుగా భ్రష్టు పట్టింది. రోడ్డు ప్రమాదాల సంఖ్య పరంగా ఇండియా, జపాన్లు ఒకే స్థాయిలో ఉన్నా దుర్ఘటనల్లో ప్రాణాలు కోల్పోతున్న జపానీయులు ఏటా 5,000 మంది లోపే కాగా, అదే ఇండియాలో 1,50,000 పైచిలుకు ఉండడం వాహనదారుల నిర్లక్ష్యం, రోడ్ల నిర్మాణంలో సాంకేతిక లోపం కొట్టొచ్చినట్లుగా కనబడుతోంది. అతివేగమే అనర్థదాయకమవుతోందని రుజువైన దరిమిలా దాని కట్టడికి గట్టి చర్యలు, వాహనదారులకు శాస్త్రీయంగా కొత్త శిక్షణా పద్ధతులు, రహదారుల నిర్మాణంలో ప్రమాదకర మలుపులను వెంటనే గుర్తించి సరిదిద్దడం ఎంత ముఖ్యమో జాతీయ రహదారుల వెంట మద్యం దుకాణాల మూసివేత అంతే ప్రధానం అనే అభిప్రాయాలు నిపుణుల నుండి వ్యక్తమవుతున్నాయి. రహదారి భద్రతను ఒక సామాజిక బాధ్యతగా మలచి ప్రభుత్వాలు, పౌరులు, స్వచ్ఛంద సంస్థలు ఒక్కతాటిపై కదిలినప్పుడే సురక్షిత ప్రయాణం సాకారమవుతుంది. ఈ దిశగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తారని ఆశిద్దాం.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ జనవరి నెల 2026లో మేము వివిధ రహదారి భద్రతా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మేము అన్ని స్కూల్స్, పాఠశాలలు, కాలేజీలు అలా అన్ని దగ్గరలు కూడా మేము వెళ్ళి రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరిగింది. స్టార్టింగ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో మరియు ఎస్పీ గారితో రోడ్ సేఫ్టీ పోస్టర్స్ మరియు పాంప్లెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అలాగే స్కూల్స్లో సైన్స్ ఫేర్ దాంట్లో కూడా మేము అందరితో పాటు రోడ్ సేఫ్టీ ప్లెడ్జ్ కానీ అక్కడ రోడ్ సేఫ్టీ రిలేటెడ్వి ఉన్న వాటిని కూడా మేము చేయడం జరిగింది. మా deputy transport commissioner Vani madam గారు మరియు రవాణా శాఖ సిబ్బంది మొత్తం అందరం వివిధ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే మేము ఒక్కొక్క స్కూల్స్లో ఒక్కొక్క డిఫరెంట్ యాక్టివిటీస్ చేయడానికి మేము వినూత్నంగా వాళ్ళలో ఉన్న క్రియేటివ్ని రోడ్ సేఫ్టీ రిగార్డింగ్ తెలుసుకునే విధంగా కూడా మేము కొన్ని చేయడం జరిగింది. అంటే ఒక స్కూల్లో హోస్ట్ చేసుకొని ఒక 40 స్కూల్స్కి అక్కడికే పిలిపించుకొని రోడ్ సేఫ్టీ రిలేటెడ్ది డ్రాయింగ్ కాంపిటీషన్స్ కానీ, లేదంటే రంగోలీ కాంపిటీషన్స్ కానీ, క్విజ్ కానీ, అలా డిఫరెంట్ డిఫరెంట్ అంటే inter school competitions, drawing competitions conduct చేయడం జరిగింది. ఇక్కడ సెయింట్ ఆల్ఫోన్సో స్కూల్లో అరౌండ్ ఆ రోజు 17 స్కూల్స్ వరకు పార్టిసిపేట్ చేశాయి. వాళ్ళలో రోడ్ సేఫ్టీ డ్రాయింగ్స్కి మేము ప్రైజెస్ అండ్ సర్టిఫికేట్స్ కూడా అప్రిషియేషన్ కింద డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కాకతీయ కాలేజ్లో రంగోలీ కాంపిటీషన్ కూడా మేము కండక్ట్ చేసాం రోడ్ సేఫ్టీ పైన. అక్కడ కూడా స్టూడెంట్స్ మేము రోడ్ సేఫ్టీ రంగోలీ కాంపిటీషన్ చేసి అక్కడ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేసాం. అలాగే ఈ మంత్ మేము రిమైనింగ్ డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేట్ చేస్తూ పోలీస్ వాళ్ళతో నో హెల్మెట్ నో పెట్రోల్ అని క్యాంపెయినింగ్ చేస్తూ హెల్మెట్ లేకపోతే పెట్రోల్ వేయడానికి లేదు అన్నట్టు ఒక వినూత్నంగా కార్యక్రమం చేయడం జరిగింది రోడ్ సేఫ్టీ కోసం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరం కలిపి దాని గురించి కూడా పోస్టర్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. పబ్లిక్కి కొంతవరకు అయినా అవేర్నెస్ వచ్చి హెల్మెట్ పెట్టుకుంటారు. ఎందుకంటే లోకల్లోనే చిన్న చిన్న ప్లేస్లే కదా అని చెప్పి హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్తున్నారు. అక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. స్టార్టింగ్ ఇది ఒక చిన్న కార్యక్రమం స్టార్ట్ చేస్తే అది ప్రజల్లోకి వెళ్తే ఎంతనా ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతో నో హెల్మెట్ నో పెట్రోల్ కార్యక్రమం చేయడం జరిగింది. ఎవరైతే ఉంటారో ఫ్యూయల్ స్టేషన్ వాళ్ళు వాళ్ళందరికీ డీలర్స్కి అందరికీ పెట్టి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే తర్వాత మేము కూడా ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నాము. ఫ్యూయల్ స్టేషన్స్ దగ్గర కానీ అదర్స్ దగ్గర హెల్మెట్ పెట్టుకోకుండా వచ్చే వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఆ తర్వాతనే ఎన్ఫోర్స్మెంట్ అంటే స్టార్టింగ్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము, హెల్మెట్ పెట్టుకోకపోతే లేదు, ఫ్యూయల్ లేదు అని చెప్పి. ఆ తర్వాత లేదు ఇంకా అలానే వస్తే కేసెస్ రాయడం కూడా జరుగుతుంది. దాని గురించి కూడా మేము వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం జరిగింది. అలాగే ఇంకా మేము కాలేజెస్లో మండల్ వైజ్ మా ఇన్స్పెక్టర్స్ అందరూ కలిపి ఎవ్రీ మండల్లో అక్కడ ఉన్న లోకల్ ఎంపీడీఓస్తో కానీ, గ్రామ సర్పంచ్తో కానీ, village level, mandal level, district level programs చేయడం జరుగుతుంది. అక్కడ లోకల్ సర్పంచెస్తో గ్రామ పంచాయతీ లెవెల్లో అక్కడ ఉన్న స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్లో కావచ్చు, రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అలాగే మండల్ లెవెల్లో ఎంఈఓస్తో అలాగే ఎంపీడీఓస్తో వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తూ స్కూల్స్లో, కాలేజెస్లో, ఇంకా అదర్ అక్కడ ఉన్న పంచాయతీ లెవెల్లో అన్ని దగ్గరలో కూడా రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇంకా ఈ మంత్ ఎండింగ్ వరకు ఇంకా different different road safety activities చేద్దామని మేము మొత్తం 1 మంత్ ప్లానర్ రెడీ చేసుకుని పెట్టుకున్నాం. సో ఇంకా అదర్ కాలేజెస్లో కానీ, లేదంటే ఇంకా ఈ మధ్యలో సంక్రాంతి ఫెస్టివల్స్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి స్కూల్స్లోని కొన్ని ప్రోగ్రామ్ కాకుండా ఇంకా అదర్ లారీ ట్రాన్స్పోర్టర్స్తో కానీ, ఆటో డ్రైవర్ యూనియన్స్తో కానీ, లేదంటే క్యాబ్ డ్రైవర్స్ యూనియన్స్తో కానీ మేము రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరిగింది. డే 1 రోజే డ్రైవర్స్తో మేము స్టార్ట్ చేసాము. ఎందుకంటే డ్రైవర్స్కి అవేర్నెస్ ఉంటేనే యాక్సిడెంట్స్ కొంతవరకు తగ్గుతాయనే ఉద్దేశంతో డే 1 ఫస్ట్ మేము డ్రైవర్స్, క్యాబ్ డ్రైవర్స్ అలాగే సీసీ బస్ డ్రైవర్స్తోనే మేము స్టార్టింగ్ చేయడం జరిగింది. అలాగే మేము ఆర్టీసీ డిపార్ట్మెంట్తో పాటు కూడా మేము ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆర్టీసీ బస్ డ్రైవర్స్ కూడా ఉంటారు, చాలా మ్యాక్సిమం బస్సెస్ తిరుగుతాయి కాబట్టి డ్రైవర్స్లో కూడా అవగాహన కలగాలి అని చెప్పి మా ఇన్స్పెక్టర్స్ రోడ్ సేఫ్టీ క్లాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది డ్రైవర్స్కి. అలాగే అవగాహన కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాము. Arrive alive road safety campaign కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో ఆర్ఎం గారు, అలాగే మన డిఎస్పి గారు, అలాగే ఏఎస్పి గారు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే డిఫరెంట్ ప్రోగ్రామ్స్ మేము చేయడం జరిగింది. స్కూల్స్లో లెవెల్తో పాటు ఇప్పుడు రీసెంట్గా సంక్రాంతి ఫెస్టివల్లో ట్రాఫిక్ కంట్రోలింగ్ కోసం కూడా మా ఇన్స్పెక్టర్స్ చిట్యాల దగ్గర పోలీస్ వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేస్తూ యాక్సిడెంట్స్ని రెడ్యూస్ చేయడం కోసం రోడ్ సేఫ్టీలో అది కూడా ఒక భాగం కాబట్టి అక్కడ కూడా ట్రాఫిక్ కంట్రోలింగ్ దానికి కూడా మా ఇన్స్పెక్టర్స్ చిట్యాల NH 65 దగ్గర రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకా అదర్ ప్రోగ్రామ్స్ కూడా మేము రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఈ మంత్ ఎండింగ్ వరకు మొత్తం ఫస్ట్ నుంచి 30th వరకు 30 రోజులు వివిధ కార్యక్రమాలు చేద్దామని మేము ముందే 1 మంత్ ప్లానర్ చేసుకున్నాము. దాని ప్రకారం ఇంకా స్కూల్స్లో కానీ, హాస్పిటల్ రిలేటెడ్వి, కాలేజెస్, డిగ్రీ కాలేజెస్, అలాగే పోలీస్ స్టేషన్, పోలీస్ వాళ్ళతో, ఎన్హెచ్ వాళ్ళతో, అన్ని department, district road safety committee డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు మేము కోఆర్డినేట్ చేసుకొని రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. Thank you.